Ybrant Bhakti T V ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం పన్నెండు రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ, మనము ఎన్నో సంవత్సరాల నుంచి ఉగాది పండుగని జరుపుకుంటున్నా కానీ ఇంకా ఎక్కడో ఒక చిన్న సందేహం ఉంటుంది. అసలు ఉగాది పండుగ ఎందుకు జరుపుకోవాలి, అసలు ఉగాదికి ఆ పండగ పేరు ఎలాగ వచ్చింది అని చెప్పేసి చాలా సందర్భాలలో డౌట్ వస్తూ ఉంటుంది. మరి దానికి మీరేం చెప్తారు?
ఉగాది అంటే మనకి యుగాది నుండి మొదలైంది. యు యావత్తు రాష్ట్రంగా అంటే ఇక్కడ ఆది, మనకు ఉగాది పలికినప్పుడు చూడండి చివరిలో ఉగాది ఆది అంటే మొదలు మనకి, అంటే మనకి ఈ సంవత్సరం మనకి ఇక్కడ నుంచి మొదలవుతోంది, మనకి ఆది మొదలవుతోంది అనమాట. అంటే అందుకనే చూడండి మొదటి సంవత్సరం మనం ఎలా ఉంటామో ఆ సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటామని చెప్తాం. అయితే యుగ్మము, దీన్నే యుగాది అంటే ఈ పేరు ఎక్కడి నుంచి వచ్చింది? యుగ్మము అనే పేరు నుంచి వచ్చింది. యుగ్మము అంటే జంట, రెండు కలయిక. చూడండి సంవత్సరంలో ఒక సంవత్సరంలో ఉత్తరాయణము దక్షిణాయనము, నెలలో మనకి శుక్లపక్షము కృష్ణపక్షము, ఇలా రెండు కింద మనకి కలిసి వస్తూ మనకు కనబడుతూ ఉంటాయి. అయితే ఈ ఉగాది మనం చ విశిష్టత అని అనుకున్నప్పుడు దీనికి మనకు ఒక పురాణ గాథ కూడా మనకి కనపడుతుంది. అంటే ఇక్కడ మనకి చైత్ర శుద్ధ పాడ్యమి రోజు మనం ఉగాదిగా చేసుకోవడం అనేది జరుగుతుంది. దీనికి మనకి ఒక కథ కానీ మనం చేసుకున్నప్పుడు పూర్వం సోమకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాట. ఈ రాక్షసుడు ఏం చేశాట, బ్రహ్మ దగ్గరికి వెళ్ళి బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలని వాటిల్ని అందరినీ కూడా తస్కరించి వెళ్ళిపోయి సముద్ర గర్భంలో దాంకున్నాట. ఎప్పుడైతే ఈయన సముద్ర గర్భంలో దాంకున్నాడో అప్పుడు ఈ యొక్క బ్రహ్మ, మరి ఇప్పుడు ఆయన దగ్గర వేదాలన్నీ తీసుకుని వెళ్ళిపోయాడు కదా, అప్పుడు బ్రహ్మ దగ్గర దగ్గర సరాసరి విష్ణువు దగ్గరికి వెళ్ళి ప్రార్థించి ఆ యొక్క వేదాలని తిరిగి ఇప్పించమనగా కోరాట. అప్పుడు విష్ణువు మత్స్య రూపంలో మత్స్యావతారంలో వెళ్ళి అక్కడ ఆ సోమకాసురుని సంహరించి ఆ యొక్క వేదాలను తీసుకుని వచ్చి మళ్ళీ బ్రహ్మకు అప్పగించాడని, ఆ అప్పగించిన రోజే మనకి ఈ ఉగాదని. కాబట్టి ఈ రోజు నుంచి మనకి యుగం అంటే ఆయన సృష్టి ప్రారంభించడం ఆ రోజు నుంచి చేశాడు బ్రహ్మగారు. కాబట్టి ఆయన సృష్టి ప్రారంభించిన రోజే చైత్ర శుద్ధ పాడ్యమి అని ఇక్కడ మనకి చెప్పడం అనేది జరుగుతోంది. కాబట్టి మనం ఈ ఉగాది రోజు అందరూ కూడా ఈ కథని తెలుసుకుని ఈ కథ విశిష్టత అంటే ఉగాది రోజు అసలు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి ఈ ఉగాది రోజు. కాబట్టి ఇదే రోజు అంటే మామూలుగా ఈ ఉగాది రోజు మనకి ఏదైతే ఉందో అదే రోజు శ్రీరాముల వారు పట్టాభిషేకం చేసుకున్నారని మనకి చెప్పేది. అలాగే మనకి శాలివాహనుడు కూడా అప్పుడే పట్టాభిషేకం అయిందని కొన్ని మనకి పురాణాలు కానీ చరిత్రలు కానీ మనకి చెప్పడం అనేది మనకి జరుగుతోంది. కాబట్టి ఈ చైత్రశుద్ధ పాడ్యమి నుంచే మనకి ఈ సృష్టి ప్రారంభం ఆరంభం అవ్వడం అనేది, కాబట్టి అది యుగం ఉగాది ఉగాదిగా మారడం అనేది జరిగింది.
అమ్మ, మరి ఉగాది రోజు ఏ రకంగా ఉండాలి, ఎటువంటి పనులు చేయాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలని ఇలా చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. మరి దానికి మీరేం చెప్తారు?
ఇప్పుడు ఉగాది రోజు మనకి ఏ పండగ అయినా కూడా మనకి ఏం చెప్తాం, ఉదయాన్నే లేవాలి, సూర్యోదయానికి పూర్వమే లేవాలి అని చెప్తాం. సూర్యోదయానికి పూర్వమే లేచి శుభ్రంగా తైల అభ్యంగన స్నానం చేయాలి. అంటే ఒంటికంతా నూనె రాసుకుని తల నెత్తి మీద చెవులు పెట్టించుకుని శుభ్రంగా తల రుద్దించుకోవాలి. రుద్దుకుని స్నానం చేయాలి. చేసిన తర్వాత నూతన వస్త్రాలని ధరించాలి. ఎందుకు అంటే నూతన వస్త్రాలలో సమస్త దేవతలు ఉంటారు కాబట్టి మామూలుగా స్నానం చేసి వచ్చిన తర్వాత బొట్టు పెట్టుకుని అంత ఖాళీ కడుపుతో మనం చేయకూడదు కాబట్టి ఏ పాలో కాస్త బెల్లం ముక్కైనా నోట్లో వేసుకుని కొత్త బట్టలకు పసుపు రాసుకుని ఈ వస్త్రాలను ధరించి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దవాళ్ళకు కూడా వీళ్ళు నమస్కారం అనేది చేయాలి. ఇంకా తర్వాత కులదైవ ఆరాధన అంటే ఇంట్లో ఉండే దేవుడు లేదా వాళ్ళ కులదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆరాధన అనేది చేయాలి. ఇంట్లో మనకి ugadi pachadi చేసుకోవడం. నెక్స్ట్ ఈ యొక్క ఈ ఏదైతే ugadi pachadi చేస్తామో ఆ ugadi pachadi మనం ప్రసాదంగా స్వీకరించాలి. దగ్గరలో ఏమైనా దేవాలయం ఉంటే వెళ్ళి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని రావడం. అలాగే ఈ ప్రసాదంలో కూడా మనం అందరికీ తెలిసిందే, మనకి ఈ వేప పువ్వు, మామిడి, బెల్లం, చింతపండు, ఉప్పు, కారం వేసి వీటిని కలిపి వీటిని ఒక్కొక్క రుచికి అంటే నింబ వృక్షం, నింబం అంటే మనకి ఈ యొక్క పులుపు మనకి దీనికి సో అది సుఖ దుఃఖాలకి కారణమని, అలాగే మనకి చింతపండు పులుపు ఉంటుంది కదా అది అంటే మనలో ఉండే పులుపు తింటే చూడండి ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది, ఒక రకమైన శౌర్యానికి దానికి ప్రతీకను, ఉప్పు రుచికి ఉత్సాహానికి, కారం సహనానికి దీనికని, అలాగే మామిడి వగర కదా కొత్త కొత్త సవాళ్ళకి అంటే చూడు మనం ఏదైనా కొత్తగా పనులు చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో డిస్టర్బెన్స్ కష్టంగా డిస్టర్బెన్స్గా ఉంటుంది.
కష్టంగా.
అప్పుడు మామిడికాయ కూడా ఈ సమయంలో కొంచెం వగరగానే ఉంటుంది. కాబట్టి వగరేమిటి, నువ్వు కొత్తగా ఏదైనా పనులు మొదలు పెట్టుకుని సవాళ్ళు చేసుకోవడానికి ఇలా మనకు ఒక్కొక్క రుచి తీపి మనకు ఆనందానికి ఉత్సాహానికి మన దానికి కారణం. కాబట్టి ఇలా మనం ఈ షడ్రుచులతో చేసుకున్న పచ్చడి ఏదైతే ఉందో ఆ పచ్చడిని స్వీకరించడం అనేది మనకి జరుగుతుంది. అలా స్వీకరించిన తర్వాత ఏం చేస్తారంటే రాజదర్శనం చేయాలి. అంటే రాజదర్శనం ఇందాక మనం చెప్పుకున్నట్టు దైవ దర్శనం అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా గోపూజ అనేది చేసుకోవాలి. దగ్గరలో మన గోశాలలు ఉంటాయి కదా, గోశాలకు వెళ్ళి గోపూజ చేసుకోవడం. తరువాత ముఖ్యంగా పంచాంగ శ్రవణం చేయడం. పంచాంగం వినడం. అందరూ చాలామంది పంచాంగ శ్రవణం అంటే ఓన్లీ రాసులనే అనుకుంటారు, కానీ పంచాంగ శ్రవణం అంటే మొత్తం దేశకాలమాన పరిస్థితులు అన్నీ వస్తాయి చేసుకోవడం. అలాగే ఈరోజు అతి ముఖ్యంగా చేయవలసింది ఏమిటంటే విసినికర్ర, అలాగే మంచినీళ్ళు కుండ కానీ మంచినీళ్ళు కానీ దానం ఇవ్వడం. అందుకనే చూడు మనకి చలివేంద్రాలు వచ్చేస్తూ ఉంటాయి వేసవకాలం వచ్చేటప్పటికి. సో ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క దాన ధర్మాల మీద వాళ్ళు ఎవరికైనా ఈ విసినికర్ర అవి కూడా, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, కాబట్టి అది విసురుకోవడానికి ఉంటుంది కాబట్టి ఇలా విసినికర్రలు మన కొంతమంది అయితే చెప్పులు కూడా దానం ఇస్తారు. విసినికర్రలు, మంచినీళ్ళు లేదా మంచినీళ్ళ కుండలు దానం ఇవ్వడం ద్వారా, నీళ్లతో ఉన్న కుండ ఇవ్వడం ద్వారా వాళ్ళకి మంచి సత్ఫలితాలు పొందుతారు అని చెప్పి మనకి చెప్పడం, పెద్దలు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి వేసవి ఈ యొక్క ఉగాది రోజు మాత్రం తప్పకుండా ఈ పనులు చెయ్యాలి అని శాస్త్రం చెప్తోంది.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.